ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Musi నదికి భారీగా వరద ఉధృతి. నార్సింగి సర్వీస్ రోడ్డు పూర్తిగా బంద్ అయిపోయింది. మంచిరేవుల నార్సింగి మధ్య రాకపోకలు కట్టయిపోయాయి. జంట జలాశయాల గేట్లు కూడా ఎత్తివేశారు. జియాగూడ 100 ఫీట్ రోడ్డు మీదకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. మలక్పేట మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద ట్రాఫిక్ ఏర్పడింది. అలాగే ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి గుండా అక్కడ ఉన్నటువంటి వాహనదారుల్ని తరలిస్తామన్నారు. అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద కారణంగా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీని ప్రభావంతో నగరంలో పలు ప్రధాన రహదారులతో పాటు outer ring road, ORR service రోడ్లపై కూడా వరద నీరు చేరింది. ఫలితంగా అధికారులు అప్రమత్తమై కీలక మార్గాలను మూసివేశారు. ముఖ్యంగా నార్సింగి ఔటర్ సర్వీస్ రోడ్డు పూర్తిగా జలమయమైంది. వరద ప్రవాహం తీవ్రంగా ఉండటంతో నార్సింగి సర్వీస్ రోడ్డుతో పాటు దాని ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లను కూడా అధికారులు మూసివేశారు. దీనివల్ల మంచిరేవుల మరియు నార్సింగి మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. కీలకమైన మార్గం మూసివేయడంతో వాహనదారులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు పోవటానికి అక్కడ కొన్ని ఏర్పాట్లు కూడా చేసినప్పుడు కూడా చాలా లాంగ్ వెళ్ళే పరిస్థితి ఏర్పడుతోంది. సో ఎప్పుడు ఈ వరద తగ్గుముఖం పడుతుంది, ఎప్పుడు ఈ మార్గంలో ప్రయాణాలకు అనుమతిస్తారో తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కేవలం నార్సింగ్ మాత్రమే కాదు, నగరానికి తాగునీరు అందించే జంట జలాశయాలైనటువంటి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి కూడా నీటిని మూసీలోకి విడుదల చేశారు. దీని కారణంగా నది పరివాహక ప్రాంతాలన్నీ కూడా రహదారులు జలమయమైపోయాయి. జియాగూడ ప్రాంతంలోని 100 ఫీట్ రోడ్డుపైకి నీరు భారీగా చేరింది. అంతేకాకుండా మలక్పేట్ నుంచి మూసారాంబాగ్ బ్రిడ్జ్ వైపు వెళ్లే రోడ్లపై కూడా వరద ఉధృతి పెరిగింది. ఆయా మార్గాల్లో ట్రాఫిక్ను పూర్తిగా నిలిపివేశారు. ప్రజల భద్రత దృష్ట్యా పోలీసులు ఈ చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో వాహనదారులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. నార్సింగ్ ప్రాంతంలో బంద్ అయినటువంటి సర్వీసు రోడ్డుకు ప్రత్యామ్నాయంగా ట్రాఫిక్ను మళ్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ పోలీసు అకాడమీ నుంచి నార్సింగ్ వైపు వెళ్లే వాహనాలను కూడా సర్వీసు రోడ్డుకు పక్కనున్న ప్రత్యామ్నాయ మార్గాల్లో పంపిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. వాహనదారులు తమ ప్రయాణానికి ముందు ట్రాఫిక్ అడ్వైజరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా పాటించాలని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే మూసీ నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకొని బ్రిడ్జిల మీద, రోడ్ల మీద వరద పారుతూ వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. మూసీ నదిలో క్రమక్రమంగా వరద పెరుగుతోంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC నగర ప్రజలను అలర్ట్ చేసింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణించాల్సిన అనివార్య పరిస్థితులు వస్తే దయచేసి అధికారిక సూచనలు పాటించాలి, ప్రత్యామ్నాయ మార్గాలను మాత్రమే ఉపయోగించాలి. మీరు మొండిగా వరద ప్రవాహంలో అదే విధంగా పోతే ఆ వరదలోనే మీరు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అంత ఉధృతంగా దూరం నుంచి చూస్తే ఏమంత ప్రవాహం లేదులే అనుకుంటారు. ఆ రోడ్డు మీద కొద్దిగా మనం రిస్క్ చేసి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అనుకుంటారు కొంతమంది. కావద్దు, అలా చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం అని హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ కొంచెం ఒక 2 కిలోమీటర్లు దూరం ఉన్నా సరే అటు మార్గాల్లో ఆ ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైతే అధికారులు సూచించారో ఆ రూట్లలో వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా మూసీ నది గంట గంటకు తన ఉధృతిని పెంచుకుంటూ పోతుంది. ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరద కూడా మొత్తం ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు మూసీ పరివాహకంలో ఉన్నాయి కాబట్టి ఆయా ప్రాంతాలు, అక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్న కాలనీలు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి, అత్యవసరమైతేనే బయటికి రండి అని చెప్తున్నారు.